ఓ కుటుంబం అది కూడా గిరిజన కుటుంబం ఒక వ్యక్తి దగ్గర ఒక వ్యాపారి వద్ద ఇరవై ఐదు వేల రూపాయలు అప్పు తీసుకుంది పాపం ఆ అప్పే ఓ చిన్నారి ప్రాణాన్ని తీసేసింది ఆ గిరిజన కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది ఆ కుటుంబానికి చెందిన పన్నెండేళ్ల బాలుడిని కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హత్య చేసి రహస్యంగా పాతి ఈ ఘటన వెలుగులోనికి రావడంతో తీవ్ర భయాందోళనలు రేకెత్తుతున్నాయి ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ప్రాథమికంగా గుర్తించిన అంశాలేంటో డీటెయిల్స్లోనికి వెళ్దాం తిరుపతి జిల్లాలోని చెవటపాలెం గ్రామంలో ముప్పై రెండేళ్ల అనకమ్మ చెంచయ్య దంపతులు ఉండేవారు వీళ్లు సత్యవేడు గ్రామంలోని ముత్తు అనే బాతులు పెంచే వ్యాపారి వద్ద ఓ ఏడాది కూలి పనికి కుదిరారు ఈ క్రమంలో అనారోగ్యంతో చెంచయ్య మృతి చెందాడు దీంతో అక్కడి స్థానిక వ్యక్తి చెంచయ్య కుటుంబానికి ఇరవై ఐదు వేలు అప్పు ఆరోపణలు చేశాడు దీంతో ఆ వ్యాపారి ముత్తు అప్పు తీర్చేందుకు డబ్బులు ఇస్తానని హామీ ఇచ్చాడు కానీ దీనికి ఒక షరతు పెట్టాడు ఆ కుటుంబం అప్పు తీర్చే వరకు తన వద్ద పని చేయాలని చెప్పాడు దీనికి అనకమ్మ కూడా ఒప్పుకుంది ఇందుకోసం తన పన్నెండేళ్ల కొడుకుతో పాటు ఆమె ఆ ముత్తు వద్దే పని చేసింది వాళ్లతో ముత్తు ఎక్కువగా పని చేయించుకునేవాడు కొన్ని రోజులకే ఆ పని చాలా కష్టంగా మారిపోయింది దీంతో అనకమ్మ ఎక్కువ జీతం ఇవ్వాలని ముత్తుని అడిగింది కానీ అతడు అందుకు ఒప్పుకోలేదు మమ్మల్ని వదిలేయాలని ఆమె వేడుకోగా అతడు తనకు నలభై ఐదు వేలు కట్టాలని డిమాండ్ చేశాడు అంత మొత్తం ఒకేసారి కట్టే స్తోమత వాళ్ళ దగ్గర లేదు దీంతో ముత్తు మరో షరతు పెట్టాడు ఆ అప్పు తీర్చే వరకు అనకమ్మ కొడుకుని తన వద్ద పెట్టుకుని పని చేయించుకుంటానని చెప్పాడు దీనికి కూడా అనకమ్మ ఒప్పుకుంది దీంతో ముత్తు ఆ బాలుడితో ఎక్కువసేపు పని చేయించుకునేవాడు కానీ ఎలాగైనా ఆ అప్పు తీర్చి తన కొడుకుని ఆ వ్యాపారి నుంచి తీసుకురావాలని అనకమ్మ అనుకుంటుంది ముత్తు ఫోన్ నుంచి కూడా ఆ బాలుడు ఫోన్ చేసి తన బాధ గురించి తల్లికి చెప్తూ ఉండేవాడు పని చాలా కష్టంగా ఉందని ఎక్కువ గంటల పాటు పని చేయిస్తున్నారని ఆవేదనగా చెప్పుకునేవాడు చివరగా ఏప్రిల్ పదిహేనున ఆ బాలుడు తల్లి అనకమ్మకు ఫోన్ చేశాడు తర్వాత బాలుడు తల్లికి ఫోన్ చేయలేదు అనకమ్మ ముత్తుకు ఫోన్ చేసిన బాలుడితో మాట్లాడించేవాడు కాదు ఇక ఎట్టకేలకు అనకమ్మ అప్పు తీర్చాల్సిన డబ్బును పోగేసింది మే మొదటి వారంలో తన కొడుకును తీసుకెళ్లేందుకు ఆ వ్యాపారి ముత్తు వద్దకు వచ్చింది కానీ అతడు తన కొడుకు ఎక్కడికో పారిపోయాడని చెప్పటంతో ఆమె పోలీసులను ఆశ్రయించింది ఆ బాలుడి ఆచూకీ కోసం పోలీసులు రంగంలోనికి దిగినా అతడి జాడ కనిపించలేదు ఎన్ని రోజులైనా కొడుకు ఆచూకీ తెలియకపోవడంతో స్థానికుల సహకారంతో అనకమ్మ జిల్లా ఎస్పీని కలిసి తన గోడు వెళ్లబోసుకుంది కేసును సీరియస్ గా తీసుకున్న ఎస్పీ దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేయాలని పోలీసులను ఆదేశించారు విచారణలో భాగంగా ముత్తుని అరెస్ట్ చేసిన పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా అసలు విషయం బయటపెట్టాడు ఆ బాలుడు చనిపోయాడని తమిళనాడులో కంచిపురంలో రహస్యంగా అతన్ని పాతి పెట్టినట్లు ముత్తున్నారు అంగీకరించాడు ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు బాలుడి మృతదేహాన్ని బయటకు తెసి పోస్టుమార్టం చేయించారు బాలుడిని కొట్టి చంపినట్టు నిర్ధారణ కావటంతో ముత్తును కటకటాల్లోనికి నెట్టారు పోలీసులు కొడుకు మృతదేహం చూసిన తల్లి గుండెలు అవిసేలా రోధిస్తోంది అప్పు ఇంత ముప్పు తెస్తుందని ఊహించని ఆ తల్లి ఎవరి కోసం ఇక బతకాలంటూ బోరున ఏడుస్తోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతాం మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పెళ్ళండుకోండి